HBN టీవీకి స్వాగతం. ఏజెన్సీలో వేసవి ప్రారంభంలోనే తాగునీటి కష్టాలు ప్రారంభమయ్యాయి. త్రాగునీటి కష్టాలను అధిగమించేందుకు జిల్లా కేంద్రంలో అధికారులతో పలుమార్లు సమీక్ష సమావేశాలు నిర్వహించినప్పటికీ ప్రణాళికలు రూపం దాల్చక సమావేశాలకే పరిమితమవుతున్నాయనడానికి త్రాగునీటి కష్టాలకు గొత్తికోయ గూడాలే నిదర్శనం. ములుగు జిల్లా ఏటూరు నాగారం ఏజెన్సీలో త్రాగునీటి కష్టాలు తప్పడం లేదు. ములుగు ఎమ్మెల్యే సీతక్క జిల్లా అధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించి వేసవిలో త్రాగునీటి ఎద్దడి లేకుండా అధికారులు అప్రమత్తంగా ఉండాలని పలుమార్లు సమావేశాలు నిర్వహించినప్పటికీ ప్రణాళికలు రూపొందాల్చక సమావేశాలకే పరిమితమవుతున్నాయని అనడానికి ఏజెన్సీలోని గూడెం వాసులే ప్రత్యక్ష సాక్ష్యం. జిల్లాలోని ఏటూరు నాగారం, తాడ్వాయి, కన్నాయిగూడెం, మంగపేట మండలాల్లోని అడవుల్లో ఆవాసాలు ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తున్న గొత్తి కోయలు త్రాగునీటి కోసం పడరాని కష్టాలు పడుతున్నారు. గొత్తికోయ గూడెం వాసులు త్రాగునీటి కోసం జిల్లాలతో పిల్లా జల్లలతో కలిసి వాగుల బాట పాడిన దుస్థితి నెలకొంది. గూడెం నుండి కిలోమీటర్ మేర కాలినడకన వెళ్లి వాగులలో చలిమలు తీసి త్రాగునీరు సేకరించుకొని గూడెంకు వస్తారు. నిత్యం జీవనోపాధిలో భాగంగా త్రాగునీరు సమస్యగా మారిందని గూడెం వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. త్రాగునీటి సమస్యలు అధిగమించేందుకు మంత్రి సీతక్క జిల్లా కలెక్టర్తో ఉన్నతాధికారులతో సమీక్ష సమావేశాలు నిర్వహించగా గొత్తికోయ గూడెం వాసులు వాగులు వంకలు వెంట కిలోమీటర్ల మేర కాలినడకన పిల్లాజల్లలతో వెళ్లి త్రాగునీటి సమస్యను తీర్చుకుంటున్నారని గొత్తికోయలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా త్రాగునీటి కష్టాలపై మంత్రి సీతక్క అధికారులు తగు చర్యలు తీసుకుని సమస్య పరిష్కారం మార్గంగా ప్రణాళికలు రూపుదిద్దాలని ఏజెన్సీ ప్రాంత వాసులు కోరుతున్నారు.
ఏజెన్సీ ప్రాంతంలో వేసవి ప్రారంభంలోనే తాగునీటి కష్టాలు ప్రారంభమయ్యాయి. మంత్రి సీతక్క, కలెక్టర్ దివాకర వివిధ శాఖల అధికారులతో సమీక్ష సమావేశాలు ఏర్పాటు చేసిన తాగునీటి కష్టాలు తప్పడం లేదు. ఏటూరు నాగారం, మంగపేట, తాడ్వాయి, మంగపేట మండలాలలో గొత్తికోయ గూడెం వాసులు తాగునీటి కోసం వాగులు వంకలు వెతుక్కోవాల్సిన పరిస్థితి నెలకొంది. ప్రస్తుతం మనం చూస్తున్నాం, వాగులో గొత్తికోయ మహిళలు మంచినీటి సేకరించు కోసం వచ్చారు. వారి బాధలేంటో వారి మాటలలో తెలుసుకుందాం.
పోసమ్మ గూడెం మాది.
అంటే ములుగు జిల్లా కానీ మాకు నీళ్ళు లేదు, ఏం లేదు. ఎండాకాలం కూడా మొత్తం చిక్కిపోతుంది నీళ్ళు. వర్షాకాలం ఏమో మొత్తం బురద బురద వస్తుంది. మాకు నీళ్ళ కోసం ఇబ్బంది. ఒక్క బోర్ వేస్తే మంచిగా ఉంటుంది సార్ మాకు. మేమంతా ఓటేస్తున్నాం కానీ మాకు ఎవరు పట్టించుకోలేదు. ఓటు వేయడానికి అయితే ఊరికి వస్తారు కానీ మాకు బోర్ వేయరు, ఏం వేయరు. మీరైనా సాయం చేయండి. రోడ్డు కూడా వేయలేదు, ఫారెస్ట్ వాళ్ళు వద్దన్నారు. మీరైనా సాయం చేసి ఒక బోర్ అయినా వేయండి. చీకట్లో వచ్చి చిన్న పిల్లలు గిట్ట ఎత్తుకొని వచ్చి మేము బాధలో ఉన్నాం. ఒక బోర్ వేయండి సార్ మీరు.
ములుగు జిల్లా పోచమ్మగూడెం సార్ మాది. ఇక్కడ మాకు నీళ్ళ పరిస్థితి బాగలేదు. వాగో వంకో మేము తిరుక్కుంటా వచ్చి తాగుతున్నాం సార్. వర్షాకాలం అయితే సరిగా మాకు నీళ్ళు దొరకట్లేదు. కళ్ళమో పూసో ఏదో వస్తుంది. బురద బురద నీళ్ళు తాగుతున్నాం. ఒక్క బోరు ఉంటే మాకు సాయం చేస్తారా సార్ మీరు?
సార్, మాది ఇక్కడ పోసమ్మగూడెం, మంగపేట మండలం, ములుగు డిస్టిక్. ఇక్కడ మాకు చాలా నిర్బంధం ఉన్నాయి సార్. అయితే ఇప్పుడు పెద్ద పెద్ద ఆఫీసర్ కూడా చెప్తే మాకేం పట్టించుకోలేక అయిపోతున్నాడు. ఇప్పుడు ఓటేసేటప్పుడు దగ్గరకు వస్తున్నాడు, లేనప్పుడు దూరంకే ఉన్నాడు. మాకేం పట్టించకుండా అట్లా సాయం చేస్తామంటారు కానీ ఏదో ఓటప్పుడు ఊరికే వస్తారు. చిన్నోరు పెద్దోళ్ళు ఏ వస్తాం ఇది అదే అంటారు కానీ మాకేం లేదు. మరి అది పరిస్థితి కరెక్ట్ కాదు కదా. ఏదో ఒకటి మాకు సాయం చేసే ఉపాయం బోరో గీరో ఇప్పుడు ఇంత వచ్చి లేకపోతే ఎప్పుడైనా వర్షం వచ్చేటప్పుడు పిల్లలు గిల్లలు ఆడటానికి అట్లా వస్తే లేకపోతే వాగు కొట్టుకుపోతే నిర్బంధే కదా. ఇట్లా పరిస్థితి ఉన్నాయి. ఇప్పుడు చిక్కిపోతున్నాయి నీళ్ళు. ఈ సెలవులు తీసుకొని మా కావడ పట్టుకుని పిల్లలు పట్టుకుని ఎత్తుకుని అట్లా తీసుకుపోతున్నాడు. అవి బోర్ ఒకటి కావాలి మాకు, భూమికి పట్టాలు కావాలి. అందరూ చెప్తున్నారు పట్టాలు ఇస్తాం, రోడ్డు ఇస్తామని. ఏదైనా ఒకటి మా పరిస్థితి మంచిగా జబ్బు జారాలు ఉంటే రోడ్డు లేదు, ఏం లేదు సార్. అంతా మొత్తం బురద బురద ఉంటాయి, ఉసుక ఒర్రెలు వంపులు ఉన్నాయి. దానికి కూడా కష్టం ఉన్నాయి. ఇది ఇస్తాం అది ఇస్తాం అంటున్నారు కానీ ఏమి ఇవ్వలేక ఇట్లా నిర్బంధం ఉన్నాయి సార్. ఇప్పుడు ఫారెస్ట్ వాళ్ళు ఆఫ్ చేశారు సార్. అది పరిస్థితి ఉన్నాయి. మీరు ఎవరైనా బతకడానికి కోసం కదా, ఎవరైనా దొంగలంగ కోసం కాదు కదా. అందరికి సాయం చేస్తేనే కదా వారికి పేరు తలుసుకుంటాం. ఒక సారక్క సమ్మక్క దేవుడికి తెలుసుకున్నట్టు అట్లా ఉండాలి. కానీ మరి ఇప్పుడు ఇంత పరిస్థితి మాకు ఉన్నాయి. మరి మీరైనా కొంచెం సాయం చేస్తారా సార్? ఎట్లా అది వాస్తవం మీరైనా కొంచెం సాయం చేసి చిన్నోడు పెద్దోడు కలెక్టర్ కానీ మంత్రి కానీ కల్పిస్తే మాకు మంచి సంతోషం. మా మంత్రి సీతక్క గూడెం కూడా వచ్చినాయి, చెప్పినాయి, ఇది తెస్తాం అది తెస్తామని. కానీ ఏమో మరి చెప్తాయో చేయదో. కొన్ని రోజులు అవుతున్నాయి, ఒక సంవత్సరం అంతా. మరి వేస్తే మంచిది ఉంటాయి. అది పరిస్థితి.
పరిస్థితి అయితే ఇక్కడ చూసినాము. వాళ్ళకి నీరు సౌకర్యం లేక, కరెంటు సౌకర్యం లేక, మరియు రోడ్లు లేక వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. జిల్లా కలెక్టర్ గారు మరియు మంత్రి సీతక్క గారు వీరి దృష్టికి వీళ్ళ యొక్క పరిష్కారం చేయాలని గూడెం వాసం కోరుతున్నారు. కెమెరామెన్ రవితేజతో ఎండి హబీబ్ ఖాన్.